హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో అరటి పువ్వు ఫ్రై అండి, banana flower fry. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ అరటి పువ్వుని వారంలో ఒక్కసారైనా మన ఆహారంలో తీసుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా గర్భాశయ సమస్యలని తొలగిస్తుంది, అధిక రక్తస్రావాన్ని కంట్రోల్ చేస్తుంది. స్త్రీలకి చాలా ముఖ్యంగా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది, మన స్కిన్ని బాగా టైట్గా ఉంచడంలో బాగా తోడ్పడుతుందండి. ఈ అరటి పువ్వుని ముందుగా ఈ విధంగా తీసుకొని పైన భాగం ముదురు భాగం ఉంటుందండి, అది తీసేసుకొని మిగతా అరటి పువ్వునంతా ఈ విధంగా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఒలిచి పెట్టుకున్న పువ్వులో రెండు హార్డ్ భాగాలు ఉంటాయండి. ఈ రెండు హార్డ్ భాగాలని తొలగించుకోవాలి. ప్రతి ఒక్క పువ్వుని ఈ విధంగా మనం ఒలిచి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఈ రెండు భాగాలని తీసేసుకోవాలి. ప్రతి పువ్వుని ఈ విధంగా తీసుకున్న తర్వాత పక్కన ఉంచుకొని ఎప్పుడైనా ఈ అరటి పువ్వుని క్లీన్ చేసుకునేటప్పుడు మన చేతులకి కొద్దిగా ఆయిల్ రాసుకుంటే చేతులు నల్లగా ఉండకుండా అయిపోతాయండి, లేదంటే చేతులు నల్లబడతాయి. ఈ విధంగా శుభ్రపరచుకున్న అరటి పువ్వునంతటిని ఒక బౌల్ తీసుకొని కొంచెం అంతా వాటరు, కొద్దిగా సాల్ట్ వేసుకొని, కొంచెం అంత పసుపు వేసుకొని ఈ అరటి పువ్వునంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వెంటనే వాటర్లో వేసేయాలండి, లేదంటే నల్లగా అయిపోద్ది. ఇలా బ్లాక్గా మారకుండా ఉండడానికి పసుపు ఉప్పు కలిపిన వాటర్లో వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని వెంటనే వాటర్లో వేసేసుకున్న తర్వాత అది బ్లాక్గా మారడానికి అవకాశం లేదండి. చూడండి, ఈ విధంగా పక్కన ఉంచుకొని ఒక అరకప్పు వరకు కందిపప్పు తీసుకొని కడిగి శుభ్రంగా పక్కన ఉంచుకుందాము. కందిపప్పు అండి. ఇప్పుడు ముందుగా కుక్కర్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న కందిపప్పును వేసేసుకొని కొద్దిగా అంత పసుపు వేసుకుందామండి. ఒక కప్పు అరకప్పు కందిపప్పుకు ఒక కప్పు వాటర్ అయితే సరిపోద్ది, ఎక్కువ వాటర్ అవసరం లేదండి. కరెక్ట్గా కందిపప్పు పొడి పొడిగా ఉడకాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఏదైతే అరటి పువ్వుని తరిమి పెట్టుకున్నామో దాన్ని శుభ్రంగా కడిగి మంచి వాటర్తో కడిగి ఈ విధంగా పక్కన తీసుకొని కొద్దిగా పసుపు వేసుకొని అదే కుక్కర్లో, పప్పు ఉడికే కుక్కర్లోనే దీన్ని ఉంచుకుందామండి ఈ బౌల్ని. ఇప్పుడు ఈ రెండు ఉడకడానికి మూడు విజిల్ వరకు రావాలండి. బాగా ఉడికిన తర్వాత ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక చిన్న మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, కొద్దిగా పుట్నాల పప్పు అంటే తినేశనగపప్పు, కొంచెం అంతగా ఎండు కొబ్బరి, నాలుగు నుండి ఐదు వెల్లుల్లిపాయలు, కొంచెం అంత సాల్ట్ వేసుకొని ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు కుక్కర్ ఒకసారి తీసి అరటి పువ్వు చూడండి బాగా ఈ విధంగా ఉడికిపోద్దండి. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పడుతుందండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చిగా దంచుకొని బాగా వేగిన తర్వాత కొద్దిగా అంతా కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ఏదైతే బాయిల్ చేసి పెట్టుకున్నామో అరటి పువ్వుని అరటి పువ్వు వేసేసుకొని కొంచెం అంత సాల్ట్ వేసుకుందామండి. ఇందాక వేసుకోలేదు. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఈ విధంగా బాగా ఫ్రై అయ్యి మగ్గుద్దండి, వాటర్ అంతా లేకుండా పోద్ది. ఇప్పుడు మనం ఏదైతే పక్కన తీసి పెట్టుకున్నామో కందిపప్పుని కొంచెం అంత కచ్చాపచ్చిగా నలిగి నలుపుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇది బాగా పొడి కూరలాగా రావాలండి. ఈ విధంగా మంచిగా ఆ అరటి పువ్వులో ఈ పప్పుని బాగా కలిసేలాగా, ఈ పోపంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో పౌడరు, ఆ పౌడర్ అంతా వేసేసుకొని బాగా అటు ఇటు కలుపుకోవాలి. ఇది కొద్దిగా మూత పెట్టి మగ్గనివ్వాలండి. బాగా ఇదంతా ఏదైతే ఆయిల్ వేసామో అదంతా బాగా మగ్గి ఫ్రై అవుతుంది, పొడి పొడిగా వస్తుంది కొద్దిగా ఆరిన తర్వాత. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత మూత తీసి బాగా ఒకసారి అటు ఇటు కలుపుకొని కొంచెం అడుగు భాగం అయితే ఈ విధంగా ఉంటుంది, బాగా కలుపుకోవాలండి అటు ఇటు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన అరటి పువ్వు ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. చాలా ఆరోగ్యకరము, ఎంతో రుచిగా ఉండే అరటి పువ్వుని ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ అరటి పువ్వుని తప్పకుండా ట్రై చేసి చూడండి.